Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కొన్ని బ్రైడల్ maggam work designs అయితే చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంది, అందుకని ఈ విధంగా ఆరెంజ్ కలర్లో అయితే వర్క్ చేశారు. షార్ట్ హ్యాండ్స్ పెట్టారు. ఇక్కడ 2 పికాక్ డిజైన్ అయితే వచ్చింది. మొత్తం బీట్స్ వర్కే, అందులోనూ కట్ వర్క్ డిజైన్. హ్యాండ్స్కి కింద హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సేమ్ అలాగే కట్ వర్క్ తోటి ఈ విధంగా అయితే ఇచ్చారు. సెకండ్ వన్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్, దీనికి pink colour sari, pink colour కాంబినేషన్లో హ్యాండ్స్ ఆల్ ఓవర్ ఇచ్చారు. థర్డ్ బ్లౌజ్ ఈ రెడ్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి పెళ్ళిలో వైట్ శారీ కట్టుకుంటారు కదా, తలంబ్రాల శారీ, ఆ శారీ మీద blouse. Sari white colour, full border వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. కాకపోతే కింద చిన్నగా గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది, అందుకోసమని ఇక్కడ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా యూజ్ చేశారు. టెజల్స్ వచ్చేసి ఈ విధంగా వేశారు. Full all over work, beads వర్కే. మనం మగ్గం వర్క్ ఎంత హెవీగా వేయించుకున్నా మనం అందులో ఎక్కువగా జర్దోసి అవి యూజ్ చేసినప్పుడు కాస్ట్ ఎక్కువగా పడుతుంది. మనకి లో బడ్జెట్లో కావాలంటే ఇలా బీట్స్ వర్క్ తోటి హెవీగా చేయించుకోవచ్చు, అప్పుడు మనకి బడ్జెట్ కొంచెం తక్కువ పడుతుంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఈ పర్పుల్ కలర్ బ్లౌజ్. ఈ వర్క్ అయితే నాకు చాలా నచ్చింది. ఇదే ఆల్ ఓవర్ హ్యాండ్స్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. పైన షోల్డర్ వర్క్ అయితే ఈ విధంగా వర్క్ ఇచ్చారు. ముడి కుట్టుతోటి ఫ్లవర్స్ ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా నీట్గా కనిపించింది. నాకైతే ఈ బ్లౌజ్ చాలా నచ్చింది పర్సనల్లీ. కిందన ఇలా బూటీస్ ఇవ్వకుండా ఆల్ ఓవర్ ఇచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది. నెక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టారు. లీఫ్ అండ్ ఫ్లవర్ వర్క్ లాగా ఈ విధంగా అయితే ఉంది. బ్యాక్ పార్ట్కి ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చారు. దగ్గర నుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ వర్క్స్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇవి అన్నీ ఒకటే బ్రైడ్వి శారీస్ మీద బ్లౌజెస్ ఇవన్నీ. నెక్స్ట్ వన్ వచ్చేసి సిల్వర్ కలర్ బ్లౌజ్. ఈ వర్క్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వేపించడం వలన రివర్స్ చేసేటప్పుడు ఇటు సైడ్ నుంచి ఖర్చు దగ్గర నుంచి మొత్తం ఊడిపోతున్నట్టుగా వస్తుంది. మగ్గం వర్క్ కానీ ఏ వర్క్ అయినా మనం టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ప్రిఫర్ చేయకపోవడమే మంచిది. మనం ఎప్పుడైనా హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీద వేసుకుంటేనే వర్క్ అనేది బాగుంటుంది, బ్లౌజ్ కూడా ఎక్కువ కాలం మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ టాజిల్స్ ఏవైతే పెట్టారో వాళ్ళు అవి గట్టిగా నాట్ వేయలేదు, మనం కుడుతుంటేనే అవి సగం ఊడిపోయాయి. అవి ఒకసారి చూసుకుంటే మంచిది. ఇలాంటి వర్క్స్ వేయించుకునేటప్పుడు వర్క్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా రెండు హ్యాండ్స్కి కిందన పైన రెండు సైడ్లు టెజల్స్ అయితే ఇచ్చారు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది.
మ్యాక్సిమం బ్లౌజెస్ అన్నీ కట్ వర్కే వేయించుకున్నారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్లూ కలర్, దీనికి సింపుల్గా వర్క్ చేయించుకున్నారు. 2 లైన్స్లో ఈ విధంగా కట్ వర్కే వేయించుకున్నారు. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. హ్యాండ్స్కి కూడా సేమ్ బార్డర్ వచ్చేసి పైన బూటీస్ ఇచ్చారు. హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మొత్తం ఒకే డిజైన్ అనమాట. ఇలా సింపుల్గా 2 లైన్స్ తోటైతే వేయించుకున్నారు. ఎవరికైనా మనం బ్లౌజెస్ వేయించుకునేటప్పుడు ఉపయోగపడుతుంది అనేసి వీడియో చేశాను. ఈ వర్క్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.